శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతే నమః. సమస్త ప్రాణుల యొక్క పాపాలు తొలగించి వారందరినీ తనలో లీనం చేసుకుని పునర్జన్మ లేకుండా చేసే ఒక అపూర్వమైన శివశక్తిని లింగము అంటారు. లింగమునకు సంబంధించిన అనేకములైన విశేషాలు నేను ఎన్నోసార్లు శివపురాణంలో చెప్పాను. శివపురాణం నా అనువాదం చదవండి, చదివించండి. ఎన్నో జన్మల సుకృతం ఉంటే తప్ప అసలు శివలింగం అనేది ఒకటి ఉందని తెలియదు. తెలిసినా దాన్ని పూజించి అభిషేకించి తరించాలనే కోరిక రాదు. ఈ శివలింగాలు భూలింగము, జలలింగము, ఆకాశలింగము, అగ్నిలింగము, వాయులింగము అని పంచభూత లింగాలుగాను, స్పర్శలింగము, రసలింగము, బాణలింగము, మరకతలింగము, స్ఫటికలింగము, నవరత్నమయ లింగము అని ఈ విధంగా అనేక విధములుగా శివపురాణంలో వేదవ్యాసుల వారు విద్యేశ్వర సంహితలోను, కోటి రుద్ర సంహితలోను, మళ్ళీ రుద్ర సంహితలో శివపూజా విధానంలోనూ చెప్పారు. అందులో మరకతలింగము అత్యద్భుతమైనది. మరకతలింగం గురించి కౌమారికాఖండం స్కాంద పురాణంలో చెప్పారు, శివపురాణంలో చెప్పారు, లింగ పురాణంలో చెప్పారు. ఇలా దాదాపు ఎన్నో పురాణములలో వేదవ్యాసుల వారు మనకి అందించారు మరకతలింగ మహిమ గురించి. మరకతము అని ఒక మణి ఉన్నది. నవరత్నాల్లో ఒక రత్నం మరకతం. ఈ మరకతముతో తయారు చేసిన శివలింగాన్ని తాకితే మూడు జన్మల పాపాలు పోతాయి. స్త్రీలు పురుషులు అనే తేడా లేకుండా ఎవరైనా ఈ లింగానికి అభిషేకం చేయవచ్చు. స్వయముగా నందీశ్వరుడు ఋషులతో అన్నాడు విద్యేశ్వర సంహితలో, శివపురాణంలో. ఆ శ్లోకం చెబుతున్నాను వినండి. కిం బహూక్తేన మునయః స్త్రీణామపి తథాన్యతః అధికారోస్తి సర్వేషాం శివలింగార్చనే ద్విజాః. మునులారా, మీరు నన్ను శివలింగాన్ని ఆడవాళ్లు ముట్టుకోవచ్చా అని అడిగారు. ఎందుకు ఇన్ని మాటలు? స్త్రీణామపి ఆడవాళ్లకి, కేవలం ఆడవాళ్లే కాదు, ఈ భూమండలంలో జన్మించిన ఏ ప్రాణికైనా సరే స్త్రీ పురుష నపుంసకాది భేదం లేకుండా చీమలు దోమలు మొదలైనటువంటి వాళ్ళు, సకల వర్ణముల వాళ్ళు, ఆశ్రమముల వాళ్ళు శివలింగాన్ని పూజించడానికి అర్హులే. అందున మరకతలింగాన్ని ప్రతిష్ఠ చేస్తే మూడు కోట్ల జన్మముల పాపములు పోతాయి. ఒక్క మరకతలింగాన్ని ప్రతిష్ఠ చేసిన తర్వాత దానికి జలముతో అభిషేకం చేస్తే మూడున్నర కోట్ల నదులలో స్నానం చేసిన మహాఫలితం వస్తుంది. మరకతలింగాన్ని దానం చేసిన వాడు భూమండల దానం చేసిన ఫలితం పొందుతాడు. అందున మకర సంక్రమణము నాడు, అంటే రేపు రాబోయే సంక్రాంతి నాడు మరకతలింగాన్ని ఆవునేతితో అభిషేకించి ఈ ఆవుని ఎవరికైనా దానం చేసినా, తాను ఆవునేతితో భోజనం వండుకు తిన్నా, అనగా ఏదైనా పిండి వంటలో కూరలో వండుకు తిన్నా, అటువంటి వాడు కూడా ఒక గురువును తులాభారం తూచి దానం చేసిన ఫలితం పొందుతాడు. తులాభారం అంటే ఏమిటి? ఇప్పుడు నా బోటి వాడిని మీరు ఎవరన్నా గురువుగా ఎన్నుకున్నారు, నన్ను తక్కెట్లో పక్కన పెట్టి నా బరువు ఎంత ఉందో అంత బంగారాన్ని మరో దాంట్లో వేసి ఈ బంగారాన్ని దానం చేస్తే వచ్చే ఫలితం మకర సంక్రమణము నాడు మరకతలింగాన్ని ఆవునేతితో అభిషేకం చేస్తే వస్తుంది. కాబట్టి ఎంత గొప్పదో ఆలోచించండి. అందుకే పూర్వకాలంలో మరకతలింగాన్ని ఎంతోమంది మహానుభావులు ప్రతిష్ఠ చేశారు. నాకు సమస్తం సర్వం దైవమైన మా గురుదేవులు, నేను నిరంతరం పూజించే మా శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారైతే మరకత లింగాన్ని, మరకత రాజరాజేశ్వరిని, మరకతంతో తయారు చేసిన ఆంజనేయ స్వామిని అన్ని చోట్ల అందుకే ప్రతిష్ఠించారు. వారికి దాని గొప్పతనం లోకానికి తెలియజేయాలని కోరికుంది కనుక. వారికి ఎలాగో తెలుసు, ఎందుకంటే ఆయనే శివస్వరూపుడు, ఆయనే విష్ణు స్వరూపుడు, కానీ లోకం కోసం ఆయన దాన్ని ప్రతిష్ఠించారు. కాబట్టి భక్తులంతా వీలున్నప్పుడు మరకత లింగాన్ని ఎక్కడైనా ప్రతిష్ఠించి ఉంటే ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకోండి. శివలింగంలో ఏ లింగాన్ని పూజించినా అదృష్టమే. మరకత లింగాన్ని సక సంక్రమణం నాడు, మకర సంక్రాంతి నాడు పూజిస్తే మరింత ఫలితం వస్తుంది. ఆవునేతితో అభిషేకం చేయటం వల్లేమో గురువునకు తులాభారం తూచి దానం చేసిన ఫలితం వస్తుంది. బిల్వపత్రాలతో పూజిస్తే లక్ష్మీదేవిని వైకుంఠానికి వెళ్ళి స్వయంగా పూజించిన ఫలితం వస్తుంది. విభూతితో అభిషేకం చేస్తే అటువంటి వాడు భయంకర దారిద్ర్యం నుంచి, బ్రహ్మహత్యాది పాపాల నుంచి విముక్తుడవుతాడు. అనేక విశేషములు కలిగిన ఈ మరకత లింగాన్ని భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. భక్తులకు ఎవరికైనా యోగం ఉంటే మరకత లింగాన్ని ప్రతిష్ఠ చెయ్యండి. లేదా మా పీఠంలో కూడా చిన్న మరకత లింగం ఉన్నది, దాన్ని మేము సంక్రమణం వంటి పర్వదినాల్లో పెడతాం అందరి కోసం ప్రదర్శనకి. ఆ రోజున ఆ లింగం మీద వీరు కూడా అభిషేకం చేసి వెళ్ళండి. ఈ మరకత లింగాలు కూడా రెండు రకాలు, చరలింగము, ప్రతిష్ఠిత లింగం. చరలింగం అంటే ఆ మరకత లింగాన్ని, చిన్న లింగాన్ని తనతో పాటు ఎక్కడికైనా పట్టుకుపోయి పూజ చేసే విధానం ఉన్నది. ప్రతిష్ఠిత లింగం అనగా ఎక్కడో ఒక చోట ఒక లింగాన్ని యంత్రపూర్వకంగా వేద పండితుల ద్వారా అక్కడ ప్రతిష్ఠ చేసి ఇక కదపకుండా ఉంచేటటువంటి విధానం. ఈ రెండింటిలో దేన్నైనా పూజించవచ్చు, ఫలితం ఇంచుమించుగా ఒకటే.